హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఇది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి నాకు నువ్వే స్పెషల్ అంటున్నారు, నువ్వే కావాలి అంటున్నారు, ఏమిటో చూడండి. మరి మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పుకుందామండి. Bottom of the deck two of wands వచ్చింది. ఫస్ట్ కార్డ్ ఏమో ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి అయితే ఇప్పుడు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. అంటే ఎవరికి కమిట్మెంట్ లాంటివి, వారికి ఒక ఆశ లాంటివి కల్పించడం, నేనున్నా లాంటిది భరోసా అయితే ఏ వ్యక్తికి కూడా మీ వ్యక్తి అయితే ఇవ్వడం లేదు. అది తన ఫ్యామిలీ తోటి ఉన్న, రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, ఏదైనా కెరీర్ విషయమైనా లేదా మనీ సపోర్ట్ అయినా ఎవరికి కూడా ఎలాంటి హెల్ప్ తన నుంచి వస్తుందని వాళ్ళకైతే ఎక్స్పెక్టేషన్ అయితే కలిగించడం లేదు. ఎందుకంటే వారి యొక్క మైండ్లో మీరు ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు వారికి ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా అందంగా, స్మార్ట్గా, వారు మిమ్మల్ని మిస్ అయినట్టుగా ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు వారికి మీ వారి మైండ్లో మీ యొక్క ఆలోచనలే తిరుగుతూ ఉన్నాయి. మీరు తప్ప ఇంకొక ప్రపంచం లేదు. అలాంటి ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి ఇప్పుడు ఎవరితో కలిసి సెలబ్రేషన్ చేసుకోవడం ఇలాంటివేవి కూడా తనకైతే ఇష్టం లేదు. తను మిమ్మల్నే తలుచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వారు మీకు ద్రోహం చేయడం అనేది జరిగింది కాబట్టి ఆ వ్యక్తి మీ గురించే వెయిట్ చేస్తూ ఉన్నారండి. సెకండ్ వన్ రివీల్ చేస్తున్నాను.
ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి బయలుదేరారు, మీ వైపుగా వస్తూ ఉన్నారు. మీ పర్సను వారిని వదిలేయాలనుకొని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ వ్యక్తికి అక్కడ తన చుట్టూ ఉన్న వాళ్ళు ద్రోహం చేయడం, ఫైనాన్షియల్గా, ఫిజికల్గా ఎప్పుడు అబ్యూజ్ మాటలు అనడం, తనకి తనని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళ యొక్క డబుల్ ఫేస్ అనేటి చూపెట్టడం, అంటే వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి ఈ వ్యక్తికి వాళ్ళు పరిచయం అనేది చేశారు. అందువల్ల ఈ వ్యక్తి వాళ్ళను నమ్మలేకపోతూ ఉన్నారు. వాళ్ళ పట్ల ఇతనికి ఫెయిత్ అనేది లేదు, నమ్మకం కోల్పోయి ఉన్నారు వాళ్ళ పట్ల మీ వ్యక్తి. అందుకని మీ వ్యక్తి ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నాకు నువ్వు మాత్రమే స్పెషల్, నాకు ఇప్పుడు నువ్వే కావాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. Third energy nine of pentacle వచ్చింది. ఇప్పుడు మీ యొక్క అందం పరంగా వారిని ఆకర్షిస్తూ ఉన్నారు. మీరు ఆడవారైనా మగవారైనా మీ యొక్క మదర్లీ నేచర్ అనేది మీ వ్యక్తికి అయితే గుర్తుకొస్తుంది. మీ లోపల చాలా స్కిల్స్ అనేటివి ఉంటాయి. టాలెంటెడ్ పర్సన్ మీరు. మీరు ఎవరికి కూడా ఎలాంటి చిన్న ద్రోహం అనేది చేయరు. మీ లైఫ్లో మీరు చాలా జాలీగా ఎంజాయ్గా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఆ పర్సను అంటే ప్రేమ పేరుతోట లేదా పెళ్లి పేరుతోట మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే వచ్చారండి. మీ పర్సన్కి మీకు ఇప్పుడు నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ అయితే లేకుండా ఉండైతే ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ అయితే అవుతుందండి. ఈ వన్ ఇయర్ పీరియడ్ పీరియడ్లో కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా వాళ్ళ యొక్క ఫ్యామిలీ, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీ పట్ల మీ యొక్క వ్యక్తికి అయితే విపరీతమైన ఆకర్షణ అనేది అయితే ఉంది. చాలా క్రష్ ఫీలింగ్స్ కూడా మీ వ్యక్తికి అయితే ఉన్నాయి. మిమ్మల్ని వేస్ట్గా మిస్ చేసుకుంటూ ఉన్నానని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకే వారి యొక్క కోపము, పొగరు అంతా కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు నేను ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఆలోచిస్తాను, నా పర్సన్ నాతోటి జెన్యున్గానే ఉంది, నేనే తనకి చీటింగ్ చేశాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ సపరేషన్కి ఆ వ్యక్తులు అయితే కారణమయ్యారు, థర్డ్ పర్సన్స్. వాళ్ళందరినీ కూడా తనైతే అవాయిడ్ చేస్తాను, మన రిలేషన్లోకి వాళ్ళకి నేను స్థానం అనేది ఇవ్వను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను నమ్ము, నన్ను అంటే గివప్ చేసి వెళ్ళిపోయేలాగా చేసింది నేనే, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా నేను కోరుకుంటున్నది నిన్నే కోరుకుంటున్నాను, నాకు నువ్వే కావాలి, నేను ఈగో చూపెట్టిన మాట వాస్తవమే, పొగరు చూపెట్టిన మాట, తన యొక్క తప్పులన్నీ కూడా మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. హై ప్రిస్టెస్ వచ్చింది, ఫిఫ్త్ కార్డు. ఆ లేడీ వల్లనే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ చేసుకున్నారంటే వాళ్ళ ఇప్పుడు ప్రస్తుతానికి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ యొక్క మదర్ డామినేషను, తను ఏదైనా లివింగ్లో ఉంటే ఆ యొక్క లేడీ డామినేషన్ అయితే విపరీతంగా కనబడుతుంది. ఆవిడకి మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేసుకుంటూ ఇబ్బందుల పాలైతే గురి చేస్తుంది. ఫైనాన్షియల్గానైనా మెంటల్గానైనా ఒక డిప్రెషన్ స్టేట్ అనేది ఆ పర్సన్ చూపిస్తుంది. అన్ని విధాలుగా ఇబ్బందులు అయితే పెడుతూ ఉంది. అందువల్ల మీ వ్యక్తి ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్ ఎలాగైతే బాగుంటుంది అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అదే టార్గెట్గా పెట్టుకొని అయితే ఉన్నారండి మీ పర్సను. ఇప్పుడు డబ్బు పైన కూడా చాలా ఫోకస్డ్గా కూడా ఉన్నారు. చాలా అంటే తనకి డబ్బు అనేది ఉంటేనే మన దగ్గరికి ఇతరులు వస్తారు, మనం చెప్పే మాటలు వింటారు, డబ్బుతోటే ప్రతి ఒక్క రిలేషన్ అనేది ముడిపడి ఉంటుంది అని ఆ వ్యక్తి మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు నమ్మేవారు. మిమ్మల్ని చీట్ చేయడానికైతే మెయిన్గా తన లైఫ్లో ఉన్న మదర్ ఫిగర్ అండి. ఆవిడ యొక్క మాటలు పట్టుకొని మీ పర్సన్ మిమ్మల్ని అయితే చీటింగ్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ కోసం మిమ్మల్ని మీ వ్యక్తి సాక్రిఫైస్ అయితే చేశారు. వాళ్ళ వల్లనే మీకు గొడవలు రావడము, మీరిద్దరూ కూడా ఇలా నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ అనేది లేకపోవడం, సపరేషన్లోకి వెళ్ళిపోవడం, ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండడము, మీ ఒకరి గురించి కూడా ఒకరిని ఆ వ్యక్తి అయితే తెలుసుకొనివ్వడం లేదు. మీ రిలేషన్ అనేది టోటల్గా ఎండ్ అనేది అయింది. ఇక వీళ్ళు కలుస్తారా కలవరా అనే విధంగా మీ రిలేషన్ అయితే ఉంది. అందుకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ వ్యక్తి అయితే కారణం అండి. ఆవిడ మీ యొక్క అత్తగారే కావచ్చు, అక్క ఫిగర్ కావచ్చు, మీ పర్సన్ యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తనైతే ప్రిఫరెన్స్ ఇస్తారండి. వాళ్ళతో ఈ పర్సన్ లివింగ్లో అయితే ఉన్నారు, సహజీవనం అనేది చేస్తూ ఉన్నారు. వాళ్ళ చెప్పిన ఆధీనంలోనే డబ్బు పరంగా కూడా చాలా అంటే అది కమిట్మెంట్ ఇలాంటివి ఇచ్చి డబ్బు అయితే మీ పర్సన్ ప్రజెంట్ అయితే వృధా చేయడం అయితే లేదు. ఇతరులకి డబ్బు దుబారాగా ఖర్చు అయితే చేయడం లేదండి. దానివల్ల కూడా అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడ పెద్ద పెద్ద టవర్ మూమెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే నీ మనీ నీకైతే మరి మా లైఫ్లోకి ఎందుకు వచ్చావు అని వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వవా ఏంటి, ఏం చేస్తున్నావు, నీ పర్పస్ ఏంటిది అని ఆ పర్సన్ని అడగడము, నువ్వు అంటే ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ లేకుండా నీ లైఫ్ నీదిగా ఉంటున్నావు, మమ్మల్ని యూటిలైజ్ చేసుకుంటున్నావు అని ఆ వ్యక్తిని అంటూ ఉన్నారనమాట. అందువల్ల ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేజ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చేజ్ చేసే విషయం మీకైతే తెలియదండి. ఆ పర్సన్ మిమ్మల్ని ఇతరుల ద్వారా కానీ లేదంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో మీరు పెట్టిన పోస్టులు, వాట్సాప్ స్టేటస్లు ఇవన్నీ కూడా తనైతే అబ్జర్వ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పైన ఆ వ్యక్తికి అయితే ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ లేనట్టుగా ఆ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా అది నిజమేనేమో, తను ఆల్రెడీ నేను ఉండగానే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మమ్మల్ని ఎప్పుడు కూడా మాకు పట్టించుకోలేదు, లవ్ అండ్ కేర్ ఇవ్వలేదు, మేమే ఇస్తూ వెళ్ళాము, కానీ మాకెప్పుడు ఎమోషనల్గా అన్ని విధాలుగా లాసే అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ మీ వ్యక్తి మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి.
మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ కావాలని నాకు ఆ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ తన థర్డ్ పార్టీని వదులుకునే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉంది. కాకపోతే వాళ్ళ నుంచి కూడా మీకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ అనేటివి ఉండొద్దు, వారి వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొద్దు అనేది ఈ పర్సన్ యొక్క ఇంటెన్షను. తను ఆల్రెడీ ట్రాప్ అయిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి రిలీజ్ కావడం అంత ఈజీ కాదు. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఇలాగే కొద్ది రోజులు డిలే చేయడం వల్ల కొంచెం సర్దు అనేది మణుగుతుంది, పరిస్థితులు అనేటివి అనుకూలంగా మారుతాయనే తన యొక్క ఇంటెన్షన్ అండి. మీకు ఒక సెక్యూరిటీ లైఫ్ మీ పర్సన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీతోటే కమిట్ అయితే అయి ఉన్నారండి. మీ పైన ఆ వ్యక్తికి అయితే చాలా లస్ట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. మీతోటి ట్రావెల్ చేయాలి, లాంగ్ ట్రిప్ అనేది వెళ్ళాలి, చాలా అలా స్పెండ్ చేసుకుంటూ మీతోటి ఆహ్లాదకరమైన ముచ్చట్లు అన్నీ కూడా చెప్పుకోవాలి, తన యొక్క బాధ అంతా కూడా నా పర్సన్కి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పైన లస్ట్ కూడా ఉంది, అన్ని ఫీలింగ్స్ కూడా హిడెన్గా అయితే ఇప్పుడు దాచిపెట్టుకొని అయితే ఉంటూ ఉన్నారు. ఎక్స్ప్రెస్ చేసే సిచ్యువేషన్లో నేను లేను, అందుకు తగిన కండిషన్స్ కూడా నా చుట్టూతల లేవు, కాబట్టి నేను ప్రాక్టికల్ పర్సన్గా నేను మారిపోయి ఉన్నాను. నువ్వు నన్ను తిట్టినా ఏం చేసినా ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఇదే, నా పైన నువ్వు ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, నేను మాత్రం నీ లైఫ్లోకి వస్తాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే దేనికైనా ఒక సమయం అనేది వస్తుంది కదా, అలాగే మనం ఇద్దరం కలవడానికి కూడా ఒక సమయం అనేది నిర్ణయించబడి ఉంటుంది, అప్పుడే మన ఇద్దరం కలుస్తామనేసి మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నువ్వు నా పైన హోప్స్ అనేటివి కూడా వదిలిపెట్టుకొని ఉండొద్దు, హోప్స్ పెట్టుకొని ఉండు, ఎలాగైనా నేను నేను రీచ్ అవుతాను, you are my lucky అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీ వల్ల వారికి కొన్ని ప్రాపర్టీస్ పరంగా కలిసి రావడము, కొన్ని గిఫ్టులు రావడము, ప్రమోషన్స్ రావడం ఇలాంటివన్నీ కూడా జరిగాయంట. కానీ మీరు మీకు తెలియకుండానే ఇతర వ్యక్తులు మీ పైన ఈర్ష్య ద్వేషం అనేది పెంచుకుంటారు కదా, వాళ్ళ వల్లనే మీకు అంటే థర్డ్ పార్టీస్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతారో అప్పుడే ఏ రిలేషన్ అయినా బ్రేక్ కావడం అయితే జరుగుతుంది. వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటే మీ రిలేషన్ అనేది ఎండ్ అయ్యింది, లేకుంటే మనం చాలా బాగా ఉండేవాళ్ళమని మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు ఇప్పుడు. కానీ ఇప్పటికిప్పుడు ఇదంతా సాధ్యపడదు, నాకు చాలా డ్రీమ్స్ వస్తూ ఉన్నాయి, మనం ఎక్కడికైనా వెళ్ళినట్టు చాలా జాలీగా ఎంజాయ్ చేసినట్టు, నేను నేనైతే చాలా మిస్ అవుతున్నాను, నీతోటి కలిసి మళ్ళీ ఎప్పుడు ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని నాకైతే చాలా కోరికగా అయితే ఉంది. కానీ నేను ఇవన్నీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఇవన్నీ సాధ్యపడవు అని ఆ వ్యక్తి అంతటగా వ్యక్తి ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తప్పు ఆ గొడవల నీదా నాదా అని కూడా నేను ఆలోచించే సిచ్యువేషన్లో లేను, నువ్వు మాత్రం అదే మైండ్లో పెట్టుకొని ఉన్నావు.
నీ మైండ్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అదే రన్ అవుతూ ఉంది, ఎప్పుడు నువ్వు నీ వర్షన్లోనే ఆలోచిస్తూ ఉన్నావు కానీ నా వర్షన్లో ఆలోచించడం లేదు అని కూడా మీ యొక్క వ్యక్తి మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతూ ఉంది. నీకు కూడా నేనంటే ఇష్టం, బట్ నువ్వు నేను నెంబర్ బ్లాక్ చేసి నేనేమో నా లైఫ్లో ఉన్న ఆ లేడీకి భయపడి నేను నెంబర్ బ్లాక్ చేసుకున్నాను, బట్ నువ్వైతే నిన్నెవరు బెదిరించే వాళ్ళు, నీ పైన ఎవరు రిస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు, అయినా కూడా నువ్వు నా నెంబర్ బ్లాక్ చేసావు. నువ్వు పెట్టే ప్రతి మెసేజ్ అయితే నేను చదువుతూ ఉన్నాను, బట్ నువ్వు నువ్వేంటంటే ఆ మెసేజెస్ అవి అవన్నీ కూడా నువ్వు నన్ను తిట్టుకుంటూ పెడుతూ ఉన్నావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అవి తిట్టడం వల్ల కొన్ని పెడుతున్నావు, కొన్ని మళ్ళీ పెట్టి డిలీట్ చేస్తూ ఉన్నావు. అవి నేను దేనికన్నా నిన్ను మిస్యూజ్ చేయడానికి యూజ్ చేసుకుంటా అని నువ్వు నన్ను ఒక చీటర్ లాగా అనుకుంటున్నావు, బట్ నేను అలా కాదు అని కూడా అంటూ ఉన్నారు. మేబీ మీది ఏదైనా కోర్ట్ ఇష్యూస్లో కూడా నడుస్తూ ఉండొచ్చు, అందుకే మీ పర్సన్ ఇలాంటి హోప్ అనేది మాటలు అనేటివి మాట్లాడుతూ ఉన్నారు. ఫైనల్ కార్డ్ ఏమొచ్చిందో చూద్దామండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని తన యొక్క ఇంటెన్షన్. ఎట్ ప్రజెంట్ కూడా మీరు తన కోసం ఎదురు చూస్తున్నారు. మీరు కూడా ఆ వ్యక్తిని సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు. అదంతా కూడా మీరు తనని చేజ్ చేయడం లేదు, చేసి చేసి మీరు అలసిపోయారు. మీకు నేను ప్రొటెక్ట్ అనేది చేయలేకపోవడం వల్లనే నువ్వు బ్యాక్ స్టెప్ అనేది వేసావు, బట్ నేనంటే మాత్రం నీకు విపరీతమైన ఒక విధమైన పిచ్చి అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారండి. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు మెంటల్ టార్చర్, ఫిజికల్ టార్చర్ అనేది నేను పెట్టాను, నేను పెట్టలేదని కాదు, కానీ అందుకు కూడా నాది ఒక్కరిదే లేదు మిస్టేక్స్, నీది కూడా ఉన్నాయి, నీ నువ్వు ఒప్పేసుకున్నావు, కానీ నా ఒప్పుకునే సిచ్యువేషన్లో నేను లేను. ఎందుకనంటే నేను వేరే వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి, వాళ్ళని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు, నిన్ను కంట్రోల్ చేసినంత ఈజీ కాదు నా లైఫ్లో ఉన్న వాళ్ళని కంట్రోల్ చేయడం. ఆ లేడీ ఎప్పుడు నేను వాళ్ళ ఆధీనంలో ఉండాలి అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తన యొక్క మదర్ మదరు ఫాదర్ వాళ్ళకి ఈ పర్సన్ చాలా డెడికేటెడ్గా అయితే ఉండాలి. వాళ్ళని నేను హర్ట్ చేస్తే నాకు ఇబ్బందులు అనేటివి వస్తాయి, కాబట్టి నేను వాళ్ళని ఎట్ ఏ టైంలో నేను వాళ్ళని హర్ట్ చేయలేను అని కూడా మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. వారి యొక్క అసమర్థత మీకైతే తెలియజేస్తూ ఉన్నారండి. బట్ నేనైతే నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావని తెలుసు, నేను ఎలాగైనా నిన్నైతే రీచ్ అవుతాను, you are my charming person అని కూడా మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీ యొక్క ప్యూర్ లవ్ అనేది కూడా వారికే దక్కాలి, మీరు ఇంకా ఎవరి సొంతం కూడా కావద్దు, మీ లైఫ్లో ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉండొద్దు అని నేను దేవుడికైతే మొక్కుకుంటున్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మన లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పార్టీస్ని జయించి మనం ఫైనల్గా బాగుండాలి అనేదే నా యొక్క ఇంటెన్షన్. నేను కొంచెం ఇన్నర్ చైల్డ్గా బిహేవ్ చేస్తూ ఉన్నానని కూడా నాకు తెలుసు, అయినా కానీ నేను ఇప్పుడు యాక్సెప్ట్ చేసే పొజిషన్లో లేను. నాకు నా యొక్క ప్లస్ తెలుసు, మైనస్ తెలుసు, కానీ నేను యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో లేను. ఎందుకనంటే నా ఇక్కడ వీళ్ళు ఒప్పుకోరు వాళ్ళ తప్పును, వాళ్ళ తప్పు ఉన్నా వాళ్ళదే రైట్ అని అంటారు. నేను వాళ్ళకు లోబడి ఉండాలి, వాళ్ళు ఏది చెప్తే నేను అది చేయాలి, ఎందుకనంటే నేను వాళ్ళకి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇది సిచ్యువేషను. కానీ ఆ వ్యక్తికి మాత్రం మీరు కావాలి, మీ లవ్ కావాలి, నాకు నువ్వే ముఖ్యం అని అయితే అంటూ ఉన్నారు. ఇంకా ఎన్ని ఆప్షన్స్ వచ్చినా పట్టించుకోవడం లేదు, మీ వ్యక్తి చూడడం లేదండి వేరే వాళ్ళని. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ ఇలా రావడం అయితే జరిగింది. ఆ పర్సన్ మీతోటైతే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాం. సిక్స్టీన్ అండి, ten, nine, seventeen, eleven, twenty five, five, two, twelve, twenty two, four, eighteen, thirteen, six, twenty six, twenty one, three, twenty seven. Letter wise అండి. లెటర్స్ ఏమో బి లెటర్ అండి, U letter, L letter, C letter, O letter, D letter, R letter, V letter, M letter, I letter, J letter, S letter, A letter ఇవి రావడం అయితే జరిగింది. తన నుంచి మీకు ఎన్ని వారాల్లోపు ఏ నెలలో ప్రపోజల్స్ వస్తాయో చూద్దామండి. కొందరికేమో next year March, very long period అండి. కొందరికేమో జూను, కొందరికేమో అక్టోబర్ మంత్, కొందరికేమో జూలై, కొందరికేమో త్రీ వీక్స్ అంటే మేలో వస్త జరుగుతుంది, కొందరికేమో వన్ వీక్, ఇది కూడా మేలోనే, కొందరికేమో జనవరి, కొందరికి ఫోర్ వీక్స్. మే మంత్ అయితే కొందరికి ఎక్కువగా చూపిస్తుందండి. ఇది రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే వృషభ రాశి అండి, సింహరాశి, మేషరాశి, కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
సక్సెస్, మీ లైఫ్లో మీరు అనుకున్నట్లుగా సక్సెస్ అవుతారండి. మీరు భయపడాల్సిన పని అయితే లేదు. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. అంటే కొందరు ఎవరైనా మ్యానిపులేట్ చేస్తారు కదా, చేయడానికి ప్రయత్నించినా కానీ వారి మాటలకు ప్రలోభాలకు మీరైతే పడిపోకుండా ఉండండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ కండి. అంటే నెగ్గే దగ్గర నెగ్గాలి, తగ్గే దగ్గర తగ్గాలి. నెగ్గడం వల్ల ఎంత ఉంటుందో తగ్గడం వల్ల కూడా అంతే బెనిఫిట్ మనకైతే ఉండడం అయితే జరుగుతుందండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. అప్పుడే మీ పరిస్థితులు చక్కబడతాయి. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి. వ్యూవర్స్, don't stop. మీరు చేసే పని అయితే ఆపివేయకుండా అలాగే కంటిన్యూషన్ అయితే చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇలాంటి పాయింట్స్ రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.